సమస్యల సుడిగుండంలో మునిరాబాద్ గ్రామం. నామమాత్రం సర్పంచ్గానే గ్రామ సర్పంచ్ హారిక. పెత్తనం చెలాయిస్తున్న సర్పంచ్ భర్త లక్ష్మారెడ్డి. గ్రామ సమస్యలపై అడుగుతున్న యువతపై అక్రమ కేసులు పెట్టిస్తున్న సర్పంచ్ భర్త. సర్పంచ్ భర్తకు కొమ్ము కాస్తున్న అధికారులు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మునిరాబాద్ గ్రామం సమస్యల సుడిగుండంలో చిక్కుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 6 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆ గ్రామం ఇంతవరకు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. హైదరాబాద్ నగరానికి సమీపంలో ఉండే ఈ గ్రామంలో కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేకపోవడం విచిత్రం. చేతి పంపుపైనే ఆధారపడి వారు ఇంకా జీవనం కొనసాగిస్తున్నారు అంటే ఆ గ్రామంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇంటింటికి సరఫరా చేసే నీటిలో పాములు, వివిధ సరీసృపాలు కళేబరాలు వస్తుండడంతో గ్రామస్తులు ఆ నీటిని తాగి అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రభుత్వ అధికారులకు గ్రామ సర్పంచ్కు ఫిర్యాదు చేసినప్పటికీ నామమాత్రంగా వచ్చి పరిశీలించి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఎలాంటి పారిశుద్ధ్య పనులు చేయలేదని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, మురుగునీరు అంతా రోడ్లపైకి వస్తున్నా కొన్ని కొన్నిసార్లు నల్లా నీటిలో కలుస్తూ ఇళ్లల్లో చేరుతుందని తెలిపారు. తమ గ్రామంలో ఇంటింటికి సరఫరా చేసే వాటర్ ట్యాంకులలో చెత్తా చెదారం చేరి బల్లులను వాటి కళేబరాలతో అపరిశుభ్రంగా ఉన్నాయని, వాటిని శుభ్రపరచకుండా అలానే వదులుతున్నారని ఆరోపించారు. అంతేకాకుండా పల్లె ప్రగతి కార్యక్రమంలో తమ గ్రామంలో ఎలాంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు జరగలేదని, ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయిందని, పాడైపోయిన భవనాలను కూల్చివేయలేదని తెలిపారు. గ్రామంలో ప్రతి నెలా నిర్వహించే గ్రామ సభలో సర్పంచ్ నామమాత్రంగానే హాజరవుతున్నారని, సర్పంచ్ భర్త లక్ష్మారెడ్డి మాత్రమే సర్పంచ్గా వ్యవహరిస్తూ అన్ని అధికార కార్యక్రమాలలో పాల్గొంటూ గ్రామ సమస్యల గురించి కాకుండా నిధుల నియామకాల గురించి మాత్రమే మాట్లాడుతున్నారని, గ్రామ యువకులు ఎవరైనా గ్రామ సమస్యల గురించి ప్రశ్నిస్తే వారి బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. సర్పంచ్ భర్తకు అనుగుణంగా ప్రభుత్వ అధికారులు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు అని, ప్రజా సమస్యలను అధికారులు కూడా విస్మరిస్తున్నారని తెలిపారు. మాజీ మంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి హోంమంత్రిగా ఉన్న కాలంలో గ్రామంలో వేసిన చేతి పంపు స్థలాన్ని కబ్జా చేసి అది గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో లేదని ప్రైవేటు వ్యక్తుల భూమిని తమ ఆధీనంలోకి తీసుకుంటూ ఆ భూమిపై అధికారులకు ఫిర్యాదు చేసిన వారిపై బెదిరింపులకు పాల్పడితే అక్రమ కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచం మొత్తం కరోనా విస్తరిస్తూ ఉంటే తమ గ్రామంలో మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదని, కనీసం శానిటేషన్ కూడా చేయడం లేదని, క్వారంటైన్లో ఉన్న వారికి కనీస వసతులు కల్పించకుండా గాలికి వదిలేసి వెళ్తున్నారని ఒక బాధితురాలు వివరించారు. తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ గ్రామ అభివృద్ధిని విస్మరించిన సర్పంచ్, ఆమె భర్త లక్ష్మారెడ్డిలపై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, వెంటనే తమ గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
నల్లా అని అన్నాడు.
ఈ మధ్యలో సర్పంచ్ ఎప్పుడైనా వచ్చారా మీ కాలనీ?
మా కాలికి సర్పంచ్ అమ్మ అయిన నుంచి ఇంతవరకు ఒక్కసారి రాలే. మాదేమన్నా ప్రాబ్లం ఉందా అని అడగలే ఆమె.
ఏం పేరు ఆమె పేరు?
ఆమె పేరా హారిక.
మునిరాబాద్ గ్రామం. మాకు సర్పంచ్ నుంచి ఒక్కసారి కూడా మాకు అసలు ఆమె నుంచి అసలు మా దగ్గర కూడా రాలేదు ఆమె. అసలు మా సమస్యలు కూడా ఏం తెలుసుకోలేదు.
ఏమన్నా అడిగితే మాత్రం మీకేం అవసరం అది అని మాట్లాడతారు.
ఏమన్నా అడిగితే మాత్రం మాట్లాడుతున్నారు. అసలు సర్పంచ్ ఎవరు, ఎంతమంది ఉన్నారు ఊరికి సర్పంచ్? గ్రామ సభ అయితే సర్పంచ్ రాదు అసలు. సర్పంచ్ హస్బెండ్ వస్తాడు, వచ్చి మాట్లాడతాడు. ఆమెను మాట్లాడింది. అసలు ఎవరు, అసలు మా బాధలు ఎవరికి చెప్పాలి ఊర్లో?
సర్పంచ్
సర్పంచ్ భర్త వచ్చి దౌర్జన్యంగా మాట్లాడతాడు.
భార్య అయితే భర్త పెత్తనం
మళ్ళీ అసలు అది
తనం చేస్తుంది.
చెలాయిస్తుండు ఊరి మీద. అలా బావ మరి సర్పంచ్ అసలు ఆయననేనా?
ఆమెనా ఆయననా అలా అసలు మాకు అసలు అర్థమైతలేదు. ఎవరికి చెప్పినా ఒకరికొకరు రిప్లై ఇస్తారు. అసలు వాళ్ళ మ్యాటర్ అర్థం కాదు. ఒకరినంటే ఒకరు రిప్లై ఇస్తారు, ఒకరి దగ్గర ఒకరి దగ్గర అసలు మాకు వాళ్ళని మాట్లాడలేకపోతాం. అసలు నోరు ఎత్తనియరు.
సర్పంచ్ ఇంతవరకు మండలంకు పోయిన రోజు లేదన్న. వాళ్ళ హస్బెండ్ పోతాడు.
ఊర్లో పింఛన్లు అప్లై చేస్తే ఇంతవరకు పింఛన్ రాలేదు.
ఏమన్నా అంటే మీకెందుకు అంత పెద్ద అయ్యారా మీరు?
మా నాయనమ్మ గురించి 4 సార్లు అప్లై చేసిన, సర్పంచ్ చెప్పిన, సెక్రటరీ చెప్పిన, ఇంతవరకు పింఛన్ రాలే ఇన్నేళ్ళ. ఏమనంటే పింఛన్ ఇంటి పన్ను కట్టకపోతే పింఛన్లు కట్ చేస్తా ఈ మాటలు చెప్తున్నారు సర్పంచ్, సెక్రటరీ ఇవి చెప్తున్నారు అన్న. మా సమస్యలు మరి
గ్రామ పంచాయతీ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందని 3 days water cut చేసేది.
5 months అవుతుంది ఒక మోటార్ కాలిపోయి.
అంటే ఇంటి అదేమంటే ఇంటి పన్ను కట్టుకున్న పైసలు ఏం చేస్తారు? గ్రామ పంచాయతీ కడతలేదా?
నల్ల బిల్లు వచ్చేసి 260 రూపాయలు వస్తే 450 రూపాయలు వేస్తారు. ఈ పైసలు అన్నీ ఏం చేస్తారు? అవి మాకు లెక్కలు చెప్తలేరు. గ్రామ పంచాయతీ పెట్టినప్పుడు వాళ్ళని పిలిచేది లేదు.
ఈ ఊర్లో పింఛన్ తీసుకొని కూడా ముసలోళ్ళు ఇక్కడ అసలు అవైలబిలిటీ లేదు.
బయటికి పోవాలి పింఛన్ ఇస్తా గిట
3
తెల్లాల్పూర్కి పోవాలి.
రాదు.
కిలోమీటర్లు నడుచుకుని పోవాలి.
సరే అన్న
ముసలోళ్ళు అసలు అంత దూరం ఎలా పోతారు? ఇప్పుడు అసలే కట్ట ఉంది. ఎక్కడైనా పడి జారి పడితే వాళ్ళ పరిస్థితి ఏంది?
ఒక రోడ్ లేదు, ఒక ఏది మాకు ప్రాపర్
కానీ ఒక్కటి చూసుకోవాలి కదా, అసలే ముసలోళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, వాళ్ళకైనా కనీసం ఇక్కడికి వచ్చి పింఛన్ ఇచ్చే అవైలబిలిటీ అయినా పెట్టాలి. కానీ అది ఎవరు పట్టించుకోవట్లేదు.
వాటర్ ఫిల్టర్ కూడా 3 days
ఇంతవరకు
రోడ్ ప్రాబ్లం ఉంది, లైట్స్ లేవు ఊరికి, మళ్ళా డ్రైనేజ్ లేదు,
ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఇప్పుడు అంటే బస్సులు స్ట్రైక్, కానీ ఇంతవరకు ఒక్కసారి ఊర్లోకి బస్సు కూడా రాలేదు.
ఒక బస్ లేదు, ఒక ఏం బస్ గురించి వెళ్ళాలంటే 4 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి.
ఆ రోడే లేదు అసలు. ఫస్ట్ రోడ్ లేదు. అలా కాలేజ్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్ 4 కిలోమీటర్స్ నడిచి పోవాలి.
కాలేజ్కి వెళ్ళడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. బాగా వస్తే రోడ్డు పోతుంది మాకు. రోడ్ ప్రాబ్లం ఉంది, మళ్ళా డ్రైనేజ్ లేదు,
ఆ వాగు వస్తే వాగు ఎప్పుడు అయిపోతుందో తెలియదు.
తెలియదు
ఒక లైట్స్ లేవు రోడ్ విలేజ్కి. అన్నీ మొత్తం తీస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఎవరు పట్టించుకుంటలేరు మాకు.
వచ్చినాయి చెడగొట్టుడు తప్పితే ఒకటి కొత్త అభివృద్ధి ఏది చేయడం లేదు ఊర్లే.
ఏమైనా ఫంక్షన్ అయితే అవి మాకు వద్దు, మాకు అవసరం లేదు, మాకు ఉన్నాయి అంటారు.
రోడ్ అయితే చిన్నప్పటి నుంచి ఇట్లే ఉంది.
ఒక 1 మంత్ అయితే రోడ్ పోతుంది.
ఇంతవరకు.
మళ్ళీ ఇప్పుడు చెక్ డ్యామ్ నిండుతుంది, ఒక 1 మంత్లో రోడ్ పోతుంది. మళ్ళీ 6 నెలల దాకా మళ్ళీ ఏం అట్లే ఉంటుంది. గుంతలు గుంతలు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. అంటే అంత టూ మచ్ ప్రాబ్లం ఉంది మాకు.
ఇంతవరకు.
క్వారంటైన్లో చేసినాను.
ఎక్కడ చేస్తారు మీరు?
నేను జెర్సీ సిడిపల్లి జెర్సీలో చేస్తా.
ఓకే.
అయితే ఒక లేడీకి వచ్చింది, 8 డేస్ అయిపోతుంది ఆమె వచ్చి.
ఓకే.
ఆమె క్వారంటైన్లో ఉంది, సరే వద్దు అన్నారు. మీ కంపెనీలో వచ్చింది కదా, నిన్ను కూడా క్వారంటైన్లో వేయాలి అని చెప్పారు. క్వారంటైన్ సరే వచ్చిర్రు, స్టాంప్ వేసిర్రు, టెస్ట్ చేయలే. నాకు కనీసం సింటమ్స్ కూడా లేవు.
దగ్గు కూడా లేదు నాకు.
ఓకే.
ఆయన వచ్చి క్వారంటైన్ వేసి వెళ్ళిపోయిండు.
ఆ!
స్టాంప్ వేసిరు వీళ్ళు, ఈ ఆశా వర్కర్ వీళ్ళు అన్ని కనుక్కున్నాక వేద్దామంటే లేదు లే నువ్వు ఎట్లుంటూ ఊకుంటావు అని ఆశా వర్కర్ని, అంగన్వాడీ టీచర్ని అందరినీ బెదిరిస్తాడంట ఈయన.
ఆ!
ఆమె ఏమన్నదంట లేడీ, ఈయననే బెదిరిస్తాడంట.
ఆహా! ఎప్పుడు జరిగింది ఇది?
ఇది 2 మంత్స్ అవుతుంది.
ఓకే. అంటే
క్వారంటైన్లో ఉన్నప్పుడు కనీసం నాకు శానిటైజర్ కూడా ఇవ్వలే, ఎవ్వరు రాలేదు, ఒక్కసారి కూడా వచ్చి చూడలేదు.
ఎవరు సర్పంచ్ వాళ్ళు ఎవరైనా వచ్చారు? మరి ఎవరు మిమ్మల్ని అట్లా అన్నది?
క్వారంటైన్ వీళ్ళు ఆఫీస్లో ఇంకో అన్న చేస్తాడు, ఇట్లా వచ్చింది మా ఆఫీస్లో అని చెప్పిండు.
ఆ! ఆ! మీ దగ్గరకు వచ్చి స్టాంప్ వేసింది ఎవరు?
వీళ్ళు ఆశా వర్కరు, సర్పంచ్ వీళ్ళంతా వచ్చి వేపించెళ్ళిరు. ఏ ఒక్కరు రాలే, సర్పంచ్ లేడీ రాలే, భర్తనే వచ్చిండు.
సర్పంచ్ ఎవరు? హారి ఆ! ఓకే.
లక్ష్మారెడ్డి ఆయనే వచ్చిండు, స్టాంప్ వేసిండు, వెళ్ళిండు. ఏ ఒక్క రోజు వచ్చి ఎట్లుంది ఏంది మరి ఏది కనుక్కోలేదు, చూడలేదు.
ఓకే.
చెప్పిర్రు తీసేయమని,
ఆ! ఏమన్నారు?
తీసేస్తామన్నారు,
ఆ! తీయలేదా?
తీయలేరు. మాకు మా తమ్మింది ఇంట్లో ఉన్నా నేను, నాకు ఇల్లు లేదు సార్.
ఆ!
మాకు ఇల్లు లేకుంటే ఎవరు ఈ మాట ఎన్ని రోజులు ఈ మాట ఎవరి దగ్గర లేదన్నారు, జాగా లేదన్నారు. ఈ ఊరు మీద ఊరు మాకు జాగా లేదు, అది కూడా చెప్తున్నా సార్.
ఆ! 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 మరి పాత గోడలల్లో ఎట్లా ఉంటున్నారు మరి? పాత గోడలలో ఉంటున్నారు కదా, ఎట్లా ఉంటున్నారు?
అది మా అమ్మ వాళ్ళది. ఇది ఏమో ఇద్దరు అన్నదమ్ములు అన్నట్టు మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అంటే అది మా తమ్ముడు ఇంకో పెద్ద తమ్మింది, మా చిన్న తమ్మింది, ఇద్దరు అట్లా. మా తమ్ముడు వేరే ఇంట్లో ఉంటే నేను ఇంట్లో మాకు ఇల్లు లేదు కదా ఇచ్చిండు అట్లా.
హుహు.
84లో వేసిర్రు బోరింగ్. మాధవరెడ్డి ఉన్నప్పుడు హ్యాండ్ బోర్ పెట్టిరు. అప్పటి నుంచి ఒక 20-25 ఏళ్ళు, 25 సంవత్సరాలు మేము దీంతో ఈ వాటరే వాడుకున్నాం. తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత నల్ల వచ్చింది. ఆ నల్ల నీళ్ళు బోరు, అది నల్ల రానప్పుడు బోరు వాడుకునేది. ఇక్కడ ఒక 20-30 ఇల్లు సహజంగా మొత్తం ఇదే బోరు మీద ఆధారం, మంచి నీళ్ళు తాగనీకి. ఇప్పుడు దాన్ని కబ్జా గురి చేసారు. చెప్పినా ఎవరు సపోర్ట్ చేస్తలేరు, దాని గురించి పట్టించుకుంటలేరు. వాళ్ళు కొన్నారు కదా ఇల్లు, పొలం వచ్చి కట్టుకుంటారు, ఇండ్లు కొన్నారు, అంతా పోయింది. ఇది కూడా బోరింగ్ కూడా అటే పోతుందని మాట్లాడు.
బోరింగ్
84లో వేసిస్తారు సార్ ఈ బోర్ మాధవరెడ్డి.
ఎవరు వేయించారు అప్పుడు? మాధవరెడ్డి పీరియడ్లో వేయించారా? ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
ఈ కబ్జాకు గురైంది. దీన్ని తీసి గ్రామకంఠం కింద వేసి దీన్ని మన గ్రామానికి ఏమైనా సంబంధించినది ఒకటి మోరి ఉంది, మోరి కూడా ఇంకుడు గుంత వేయాలని మేము కోరుకుంటున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.